ఈ పుస్తకం ఈసారి నిర్మల భక్తి అని ఒక చక్కటి పుస్తకాన్ని నిర్మలమ్మ మీద ఆవిడ భక్తి, ఆవిడ పుణ్య దర్శించిన పుణ్యక్షేత్రాలు, ఆవిడ ఏ ఏ అవధూతల్ని దర్శించుకున్నారో ఆ అవధూతల గురించి చక్కగా ఒక పుస్తకాన్ని మనం ఈరోజు ఈసారి మనం ప్రింట్ చేసుకోవడం జరిగింది. ఇలాగా ఒక అద్భుతమైనటువంటి పుస్తకాన్ని ఈసారి మనం ఇంకా పుస్తకం ఇది కూడా పెంచాము, పేపర్స్ కూడా పెంచాము. చక్కటి పుస్తకాన్ని ఈరోజు మీరందరూ మీకు అందరికీ ఇస్తారు, మీరందరూ కూడా తీసుకోండి. ఈ పుస్తకం గురించి ఒక చిన్న విశ్లేషణగా ఏంటంటే, ఇందులో అందరూ ఆవిడకు పరిచయం ఉన్నటువంటి పీఠాధిపతుల యొక్క గురువుల యొక్క అనుగ్రహ భాషణాలు కూడా కొన్ని మేము సేకరించడం జరిగింది. ఈ మధ్య విశ్వంజీ గారిని కూడా కలిశారమ్మ. విశ్వంజీ గారు చాలా చక్కగా ఆవిడ మీద ఒక అక్షరమాల రాసి పంపించారు నిర్మలమ్మ గురించి. సద్గురువులు అవధూతలు దొరకడం అంత సులభం కాదు. అవధూతలు ప్రాప్తించడమే కాదు, ఆ అవధూతలను సాక్షాత్కారాన్ని అక్షరబద్ధం చేయడం, అమృత వర్షం కురిపించడం కూడా జన్మాంతర పుణ్యం చేతనే జరుగుతుంది. అయితే ఈ నిర్మల భక్తి అనే పుస్తకాన్ని చదివిన తర్వాత భక్తి అంటే ఇలా ఉండాలి, అది ఉన్నవారికే భగవద్ అనుగ్రహం దొరుకుతుందని ఇందులో అక్షరమక్షరం జీవన సత్యాన్ని, జీవన కర్తవ్యాన్ని, భగవ భగవంతుని తత్వాన్ని నింపుకొని కురిసిన అక్షర వాహిని. అవును, ఇది నిజంగా నిర్మల భక్తి. నిర్మల పుణ్యాత్మురాలు, గురువు అనుగ్రహాన్ని పరిపూర్ణంగా పొందిన ధన్యజీవి. ఆ అనుగ్రహానికి అక్షర రూపమే ఈ నిర్మల భక్తి. శ్రీ గురు చరిత్ర, శ్రీపాద శ్రీవల్లభ చరితామృతం, శ్రీ సాయి సచ్చరిత్ర సత్సంగాలలో శ్రీ సిద్ధమంగళ స్తోత్రాన్ని విస్తృతంగా ప్రచారం చేస్తూ అందరిలో భక్తి భావాల్ని నింపుతున్నందుకు.